Hello friends, welcome to MSVR channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్తో పాటుగా మనకు రేపు మరొక కానుకను కూడా పెన్షన్దారులకు అందించబోతున్నారండి ప్రభుత్వము. అయితే ఆ కానుక ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ముఖ్యంగా ప్రతి నెల పెన్షన్లు అనేవి 4,000, 10,000, 15,000 రూపాయలు, 6,000 ఇవైతే పంపిణీ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే వితంతులకు వచ్చేసి 4,000, వికలాంగులకు వచ్చేసి 6,000, అలాగే మనకు నెక్స్ట్ వచ్చేసి కిడ్నీ బాధితులు, డయాలసిస్, సో ఇలాంటి వారికి వచ్చేసి 10,000, అలాగే నెక్స్ట్ మంచాల పైన ఉన్న వారికి 15,000 రూపాయలు కేటగిరీ వైజ్గా పెన్షన్లు అనేది పంపిణీ చేసుకుంటూ వస్తారు. ఇది ప్రతి నెల 1వ తేదీ. ఒకవేళ 1వ తేదీ అయినా పండుగలు ఉంటే కనుక మళ్ళీ 2వ తేదీ నుండి మనకు పంపిణీ అయితే చేస్తారు. ఇక మనకు ఏంటంటే ఈ నవంబర్ 1వ తేదీన పెన్షన్తో పాటుగా మళ్ళీ మనకు కానుకలు కూడా అందించబోతున్నారు. అయితే మనకు కానుకలు ఏంటంటే ప్రతి నెల మనకు ఏదైతే రేషన్ పంపిణీ అమలు చేయబోతున్నారో ఈ రేషన్ పంపిణీకి సంబంధించి రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు అయితే ఉంటారో సభ్యునికి 5 కేజీల చొప్పున సో వారికి అందించేటటువంటి చక్కెర ప్యాకెట్ కానివచ్చు, రాగులు, జొన్నలు ఏదైతే అందిస్తారో అవి కూడా. అలాగే మనకు ఇప్పుడు ఏదైతే మోందా తుఫాన్ కురిసింది కాబట్టి చాలా డిస్టిక్స్ ఏవైతే మనకు ఏపీలో ముందుగా ఈ మోందా తుఫాన్ మనకి ఏంటంటే బంగాళాఖాతం నుండి అయితే మనకు ఏర్పడింది కాబట్టి అయితే మనకు నెల్లూరు జిల్లా, అలాగే తమిళనాడు బార్డర్స్లో ఏవైతే జిల్లాలు ఉన్నాయో అక్కడ మనకు నెక్స్ట్ వచ్చేసి మనకు తిరుపతి జిల్లా కానివ్వచ్చు, చిత్తూరు జిల్లా, అలాగే మనకు కాకినాడలో, అలాగే గోదావరి జిల్లాలు, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలు, అలాగే విశాఖపట్నము, వైజాగు, సో మనకు ఎక్కడేంటంటే మనకు మొత్తం మచిలీపట్నము, సో ఈ జిల్లాల్లో అయితే మనకు చాలా వరకు వర్షాలు కురిసి సో చాలామంది ఇల్లు మునిగిపోవడము, ఇళ్లలో నీళ్లు రావడము, సో కొంతమంది ఏంటంటే ఎక్కడైతే అధికారులు గమనించి సో వాళ్ళని ప్రభుత్వ పునరావాస కేంద్రాలకు తరలించడం అయితే జరిగింది. సో ఎవరైతే పునరావాస కేంద్రాలకు వచ్చి ఉంటారో వారందరికీ 1000 రూపాయలతో పాటుగా ఒకవేళ ఒక ఫ్యామిలీలో ముగ్గురు ఉంటే కనుక 3000 ఇవ్వండి, అలాగే మనకు 25 కేజీల రేషన్ అనేది ఇవ్వండి ఫ్యామిలీకి, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు వారికి డబ్బులు ప్రతి ఒక్కటి అందించండి అని చెప్పేసి కూడా చెబుతున్నారు. సో ఈ విధమైన కానుకలు అనేది అందబోతున్నాయండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.